Satti, how are you? Super Satti, long time. నేను నేను వస్తు నేను అక్కడికి వస్తున్నాను, మీరు దయచేసి చెప్పకండి, సర్ప్రైజ్ రియాక్షన్ తీసుకుందాం. అయినా చెప్తామని తెలుసు. బై బాయ్. నారా వాళ్ళతో చాలా కష్టం, సీక్రెట్స్ మెయింటైన్ చేయలేము. చుట్టుపక్కన ఎవడు కూడా చేయడు. పక్కనే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంది. అక్కడికి వెళ్ళి Nara Rohit గారు ఎక్కడున్నారో అడుగుదామా? వద్దులే, పొరపాటున గుర్తుపట్టకుండా ఎవరైనా కాల్ చేశారనుకో, ఎందుకు వచ్చింది గోల. Let's just go directly to Nara Rohit. Hi బాబాయ్, నేను ఇక్కడున్నా, మీరు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉన్నారని అక్కడికి వెళ్ళాను. వాడు గన్ను చూపిస్తే పారిపోయి ఇటు వచ్చాను. హాయ్, ఎవరి యువకుడు, glamour boy, wow, white boy. Nukesh కొంచెం డార్క్ చే క్యారెక్టర్ లాగా డార్క్ చే డామినేట్ చేస్తున్నాడు. లేకపోతే నన్ను నా కలర్ తీసుకురా, అది కొంచెం కష్టం కదా. మళ్ళా ఆయన తయారు చేస్తాం. సీఎం గారిని కలవాలి. నమస్కారం, సీఎం గారిని కలవాలి అర్జెంటుగా. మేము ధర్నా చేస్తాం. ఇక్కడ చూడండి, నేను బాగా ఇబ్బంది పెడుతున్నారు Nara Rohit గారు. నన్ను Nara Rohit గారు కిడ్నాప్ చేస్తున్నారు నన్ను. నాకు న్యాయం జరగాలి, న్యాయం జరగట్లేదు నాకు. సీఎం గారికి చెప్తారు కదా, thank you. నమస్తే అన్న. రేపు పొట్ల పొట్లక్కర I waiting for తమ్ముడు. ఏయ్, నువ్వు ఎవరయ్యా? నువ్వు ఎవరు? నువ్వు చెప్పు. I'm Nagireddy.
ఇంట్లో పెద్దలు ఎవరు ఉన్నారు?
అనగారు
హలో, అస్సలాం వాలేకుమ్.
హాయ్,
వాలేకుమ్ సలాం.
వాలేకుమ్ సలాం.
How are you?
How are you?
Fine fine.
Hero, ఇది మనకు కావాల్సిన రూము, రండి.
నేను నీ కారు నీ కారే తీసుకొచ్చాను తెలుసా?
thank you. పర్లేదు రండి.
ఏదా వన్ వీల్ వెళ్ళిన కారు, వన్ వీల్ వెళ్ళిన కారు,
వందేలు వెళ్ళిందా?
వన్ వీల్ వెళ్ళి పోలీసా?
అదే అది వేరే కాదు, అది బీవైడి అన్న. అది ఇంకో కొత్తగా కాదు అసలు. అది కూడా న్యూసా అన్న? అది కూడా న్యూసా?
మేము హైలైట్ చేస్తాం కదా దాన్ని.
చీఫ్ గెస్ట్ ఇప్పుడు మన సినిమాకి చీఫ్ గెస్ట్ ఎవరిని పెడదాం అన్న?
బాగుంటుంది. పిలిచే సీఎం గారిని పక్కనే కదా, అక్కడే చేస్తున్నాము.
ఆయన బిజీగా ఉన్నారు.
ఓహో, డిప్యూటీ సీఎం గారు
నువ్వు పిలు,
అయినా బిజీగా ఉన్నారు. పోనీ మీ బ్రదర్ లోకేష్ గారు,
రేయ్, సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా?
కనుక్కో, క్లారిటీ లేదు.
మీకు లోకేష్ గారు ఇష్టమా నేను ఇష్టమా?
మా అన్న ఇష్టం,
నేనా?
మా అన్న ఇష్టం.
ఏ వరుసగా నేను అన్నే అవుతాను కదా. అన్నా బావా?
నిన్నే అవుతావా బావ?
నేనా బావ అవుతాను అనుకుంటా. సో తమ్ముడు, నీకు యాక్టింగ్ స్పార్క్ ఎక్కడ స్టార్ట్ అయింది నీకు? What age?
Think when I was sixth or seventh అన్న, స్కూల్లో స్కూల్లో కల్చరల్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తుంటే.
అప్పుడు నేను చీఫ్ గెస్ట్గా వచ్చాను, నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యాను కదా. So tell me, I'm just kidding.
అదే అప్పుడు అబ్దుల్ కలాం వచ్చారు,
అంటే అబ్దుల్ కలాం గారిని యాక్టర్ చే అబ్దుల్ కలాం గారిని యాక్టర్ అంటున్నారు చూడండి.
ఏపీజే అబ్దుల్ కలాం గారు వస్తే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూడలే, ఆయన వస్తే మన స్కూల్కి వచ్చారు. మా స్కూల్కి వచ్చి నార్మల్ నేను అప్పుడు కల్చరల్ ఈవెంట్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడిని. So he appreciate me on the stage అనమాట. సో ఆ రోజు నేను హీరో అంటే ఇక మొత్తం స్కూల్.
ఓ క్రేజీ.